నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని కేంద్రంలో ఉన్న న్యూ చైతన్య హై స్కూల్లోని ఎస్ఎస్సి ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు గురించి new Chaitanya high school principal Gopal రెడ్డితో అడిగి తెలుసుకున్న metro Udayam network incharge Telangana, Andhra Pradesh రెండు రాష్ట్రాల ఇన్ఛార్జి పి జగదీష్ కుమార్ ముఖాముఖి.
METRO UDAYAM టీవీ ద్వారా టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, విద్యార్థులందరూ ఈ సంవత్సరము మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరుతూ, అందరూ కూడా నిర్భయంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, సో ఇక్కడ మెట్టు మండలంలో స్థానికంగా మనకు మొత్తం టోటల్ పది హై స్కూల్స్ విద్యార్థులు రెండు సెంటర్లో రాయబోతున్నారు. Z P H Abdullapur Met and New Chaitanya High School. ఇక్కడ టూ హండ్రెడ్ మెంబర్స్ని విద్యార్థులకు అలాట్ చేయడం జరిగింది. సో ఇక్కడ విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా కరెంటు, మంచి వె వెంటిలేషన్ కలిగిన సో గదులు, తర్వాత సరి అయిన ఫర్నిచరు, నీటి వసతి, సో ఫ్యాన్లు, తర్వాత కాంపౌండ్ వాళ్ళు, ఎలాంటి అసౌకర్యం లేకుండా పూర్తి స్థాయిలో సౌకర్యం కల్పించడం జరిగింది. సో ప్రభుత్వం DO గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మేము అన్ని సౌకర్యాలను పొందుపరిచాము. ఇక్కడ ఈ సెంటర్స్ సెంటర్స్ ఇక్కడ అలాట్ చేయడం వల్ల సో ఇక్కడ ఉన్న స్థానికుల విద్యార్థులందరికీ కూడా దగ్గరగా అందుబాటులో Z P H S Badasingaram, Z P H S Anajpur, Z P H S Majidpur, Z P H S Abdullapur, Z P H S Kavadipalli, Z P H Bandaragala, so దాంతోపాటు మిగిలిన ప్రైవేట్ స్కూలు విద్యార్థులందరికీ కూడా సో మండల్ హెడ్ క్వార్టర్లో రెండు స్థల రెండు సెంటర్లను అలాట్ చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. DO గారికి సో ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్న విద్యార్థులకు మంచి సౌకర్యం కల్పించినందుకు వారందరికీ సో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో గతంలో అబ్దుల్లాపూర్ మెట్లో సెంటర్ లేనప్పుడు కూడా ఈ సెంటర్ ఇక్కడున్న అన్ని స్కూల్స్ కూడా ఐత్నార్ జోన్లో రాసేది. అప్పుడు లాంగ్గా ఉండడం వల్ల విద్యార్థులందరికీ పది పదిహేను కిలోమీటర్లు పోయి రావడం ఇబ్బందికరంగా ఉండేది. సో మేము స్థానికంగా సో DO గారికి దృష్టికి తీసుకువెళ్ళడం వల్ల సో గత రెండు సంవత్సరాల నుంచి, అంతకుముందు నాలుగు సంవత్సరాల నుంచి జెడ్పిహెచ్ఎస్ ఒక్కటే సెంటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత కరోనా తర్వాత ఎక్కువ ప్లేస్ కావాలి కాబట్టి తర్వాత టైంలో ఇక్కడ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెంటర్కి కావాల్సిన అనుకూలమైన పరిస్థితి ఉందని ఇన్స్పెక్షన్ చేసి సో అనుకూ అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ సెంటర్ని అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు సెంటర్స్ అలాట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ మంచిగా రా రవాణా సౌకర్యం కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ సమయభావం ఎక్కువగా ఉండకుండా So సమీపంగా దగ్గరగా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో సెంటర్ చేరుకునే అవకాశం ఉంటుంది అందరికీ.
Incoming call from housewife identified by Truecaller.
కాబట్టి సరైన సమయానికి చేరుకొని విద్యార్థులందరూ ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా ఎగ్జామ్ రాయడానికి మంచి అవకాశం ఉంటుందని భావిస్తున్నాను.
స్టార్ట్.
ఈ ఎగ్జామినేషన్ అవర్లో సో విద్యార్థులకు విద్యుత్ అవకాశ అంతరాయం కలగకుండా విద్యుత్ డిపార్ట్మెంట్ వారు కోరుతున్నది ఏంటంటే పూర్తి పరీక్షల సమయంలో ఎలాంటి కరెంట్ కట్ చేయకుండా పూర్తిగా కరెంటు అందుబాటులో ఉంచాలని కోరుతున్నాము. అట్లనే స్థానికంగా బందోబస్తు పోలీసు స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. స్థానిక పోలీస్ స్టేషన్ వారు వాళ్ళు కూడా బందోబస్తు ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి అవకతవకలు జరగవు. మంచిగా పిల్లలందరూ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి నిర్భయ ఎలాంటి భయాలు గురి కాకుండా సో నిర్భయంగా ఎగ్జామ్ రాసి మంచి ఫలితాలు సాధిస్తారని భావిస్తున్నాను. కూడా ఈ పది పన్నె పది స్కూల్ నుంచి సెంటర్లందరినీ కూడా విద్యార్థిని విద్యార్థులందరినీ జంబ్లింగ్ సిస్టంలోనే రెండు సెంటర్లకు డివైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ టోటల్ మా స్కూ మా సెంటర్ మా స్కూల్ నుంచి నూట మూడు విద్యార్థులు రాస్తున్నారు. నలభై ఎనిమిది మంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిగతా యాభై మూడు మందిని సో అక్కడ ఆ సెంటర్లో ఇవ్వడం జరిగింది. యాభై ఐదు మందిని అక్కడ ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఇక్కడ రెండు వందల మంది, అక్కడ రెండు వందల పద్దెనిమిది మంది ఆ సెంటర్లో ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ సంవత్సరం అందరికి కూడా ఎక్కడ అసౌకర్యం లేకుండా తగిన ఏర్పాట్లు చేస్తూ ఇబ్బంది ఎలాంటి అసౌకర్యం కలిగించమని హామీ ఇస్తున్న తల్లిదండ్రులందరికీ, విద్యార్థులందరికీ.